Land titling act రద్దు చేయాలంటూ ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకుందని చెప్పారు మంత్రి పార్థసారథి. గత ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వివాదాలు పెంచేదిగా ఉందని మంత్రి పార్థసారథి అన్నారు. హైకోర్టులో వివాదాలు పరిష్కరించుకోవాలంటే చిన్న రైతులకు సాధ్యపడుతుందా అని మంత్రి ప్రశ్నించారు. ఒరిజినల్ డాక్యుమెంట్లు ప్రభుత్వం దగ్గర పెట్టి జిరాక్స్ కాపీలు రైతులకు ఇస్తామంటే ఎలా అంటూ విమర్శించారు. ఇక కొత్త ఇసుక విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి పార్థసారథి అన్నారు. కొత్త ఇసుక పాలసీపై త్వరలో విధి విధానాలను ప్రభుత్వం రూపొందిస్తుందన్నారు. ప్రభుత్వం ఎటువంటి ఆదాయాన్ని ఆశించకుండా ఉచిత ఇసుక పాలసీ తెచ్చిందని, పారదర్శకంగా ఇసుక పాలసీ అమలు చేస్తామన్నారు. ఇక రబీ ధాన్యం సేకరణ డబ్బుల్ని రైతులకు చెల్లించాలంటూ కేబినెట్ నిర్ణయించినట్టుగా మంత్రి పార్థసారథి అన్నారు. వచ్చే సీజన్లో రైతులకు ఇబ్బందులు లేకుండా మూడు వేల రెండు వందల కోట్ల రుణం తీసుకునేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు.
ఈ టైటిలింగ్ రిజిస్టర్ ఆఫీసర్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి అపరిమితమైన అధికారాలు ఇచ్చి ఏది చేయాలన్నా కూడా ఆయనే చేయాలి, ఆయనే ఫైనల్. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వము, జిరాక్స్ కాపీలు మాత్రమే ఇస్తాము అని చట్టాన్ని రూపొందించారంటే మరి ఎటువంటి భయంకరమైన చట్టాన్ని వాళ్ళు తీసుకొచ్చారో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం. ఈరోజు మరి ఆ చట్టాన్ని రద్దు చేసే చేశామని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో దీన్ని ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ రద్దు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. రాష్ట్ర ప్రజల సౌలభ్యం కోసం నిర్మాణ రంగం, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటం జరిగిందని చెప్పేసి, అంటే సరఫరా చేయటానికి ఇచ్చిన జీవో ఫార్టీ త్రీ ఏదైతే ఉందో ప్రభుత్వం జారీ చేసిన G O M S number forty three dated eight seven two thousand twenty four దాన్ని రాటిఫై చేయటం జరిగిందని చెప్పి సీజన్లో ధాన్యం సేకరణ విధానం ఉంటుందని చెప్పేసి దాన్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తూ రైతులకి ఎటువంటి సమస్యలు లేకోకుండా హ్యాసిల్ ఫ్రీగా ఆ ధాన్యాన్ని సరఫరా చేసే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా వచ్చే సీజన్ కోసం, వచ్చే సీజన్లో రైతులకి ఇబ్బంది లేకోకుండా వారికి చెల్లించాల్సిన డబ్బును చెల్లించడం కోసం మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలని కొత్తగా రుణం పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వ హామీని కోరుతూ వ్యవసాయ సహకార శాఖ చేసిన ప్రతిపాదనకి రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి నేను.